ధనశ్రీకి చాహల్ ఎంత భరణమిచ్చాడో తెలుసా? అరవై కోట్లు మాత్రం కాదు. Team India leg spinner Yuzvendra Chahal, Dhanashree Verma మళ్లీ వార్తల్లో నిలిచారు. వీళ్ళిద్దరికీ విడాకులు అన్నప్పటి నుంచి సోషల్ మీడియా ఫోకస్ ఈ జంట మీదే ఉంది. నెట్టింటా వీళ్ళు ఏ పోస్ట్ పెట్టినా అది క్షణాల్లో వైరల్ అవుతోంది. మొన్న మధ్య ధనశ్రీ భరణం కింద చాహల్ అరవై కోట్లు ఇస్తున్నాడనే వార్త తెగ వైరల్ అయిపోయింది. కానీ ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదు. తాజాగా మరోసారి వీరి భరణం వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రేమ వివాహం చేసుకున్న yuzvendra chahal, dhanashree verma కొంతకాలంగా దూరంగా ఉంటూ విడాకులకు అప్లై చేశారు. ఫ్యామిలీ కోర్టు కౌన్సిలింగ్ నిర్వహించిన ఈ జంట విడిపోవటానికే మొగ్గు చూపింది. దాంతో కోర్టు కూడా వీరి అంగీకారం మీదే నిర్ణయం తీసుకుంది. విడాకులు ఇచ్చే సమయంలో ధనశ్రీకి భరణం కింద చాహల్ నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు చెల్లిస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే ఈ విషయం ఇంకా కోర్టు బెంచ్ మీదే ఉండటంతో పూర్తి వివరాలు ఇంకా బయటకు రాలేదు. Champions Trophy two thousand twenty five final match చూసేందుకు చాహల్ దుబాయ్ వచ్చాడు. ఆ రోజు చాహల్ ఆర్జే మహ్వష్తో స్టేడియంలో కనిపించాడు. చాహల్తో ఉన్న ఫోటోలు, వీడియోలను మహ్వష్ నెట్టింటా షేర్ చేసింది. దాంతో వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారంటూ నెట్టిల్లు కోడై కూసింది. చాహల్ బాల్ స్పీడ్ కంటే చాహల్ స్పీడ్ చాలా ఫాస్ట్ అంటూ కొందరు కామెంట్స్ చేశారు. అయితే తామిద్దరం ఎలాంటి రిలేషన్లో లేమంటూ మహ్వష్ క్లారిటీ ఇచ్చింది. మహ్వష్తో ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ చూసేందుకు చాహల్ వెళ్లిన మరుసటి రోజే ధనశ్రీ ఇన్స్టాలో స్టేటస్ పెట్టింది. ఈ మధ్య ఆడవాళ్లను నిందించడం కామన్ అయిపోయిందంటూ పోస్ట్లో పేర్కొంది. చాహల్ మహ్వష్ను ఉద్దేశించే ధనశ్రీ ఈ పోస్ట్ చేసిందనే విషయం అందరికీ తెలిసిందే. కోర్టులో ఇద్దరికీ కౌన్సిలింగ్ పూర్తయి విడాకులు కన్ఫర్మ్ అయిన తర్వాత చాహల్, ధనశ్రీ విడివిడిగా ఇన్స్టా స్టేటస్లు పెట్టారు. ఒత్తిడి నుంచి విముక్తి లభించింది అని ధనశ్రీ పోస్ట్ చేస్తే, దేవుడు నన్ను చాలాసార్లు కాపాడాడు, ఇప్పుడు కూడా అంటూ పోస్ట్ చేశాడు. మొత్తానికి రెండు వేల ఇరవైలో ప్రేమ వివాహం చేసుకున్న ఈ జంట రెండు వేల ఇరవై నాలుగు నుంచి దూరంగా ఉంటుంది. వీరి డివోర్స్కి కారణం మాత్రం ఇంకా తెలియలేదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.